Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు ఈరోజు వచ్చిన అప్డేట్ ఏంటనే తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం అయితే షురు అయింది. మనకు జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఎవరికైతే ఇండ్లు ఇచ్చారో డెబ్బై ఒక వేల నాలుగు వందల ఎనభై మంది ఇళ్ల పట్టాలు మంజూరు చేసిరు కదా, వాళ్ళైతే ఇల్లు స్టార్ట్ చేసుకోవచ్చు. మీరు ఇల్లులకు ముగ్గు పోసుకొని గ్రామ పంచాయతీ కార్యదర్శిని పిలిస్తే ఫోటోలు తీసుకొని జియో ఫెన్సింగ్ అనేది యాప్లో నమోదు చేస్తారు. సో ఈ నెల పదిహేను నాటికి తొలి విడత నిధులు విడుదల. ఎవరైతే బేస్మెంట్ కంప్లీట్ చేసుకుర్రో వాళ్ళకు వచ్చేసి ఫస్ట్ విడత లక్ష రూపాయలు అయితే మీ అకౌంట్లలో అయితే క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో మీరు ముగ్గు పోసుకునేటప్పుడు కార్యదర్శిని పిలిచి పని స్టార్ట్ చేసుకొని బేస్మెంట్ కంప్లీట్ అయిపోతే బేస్మెంట్ కంప్లీట్ అయిపోయిందని చెప్తే ఫోటో తీసుకొని మీకు లక్ష రూపాయలు అయితే విడుదల చేస్తారు, ఎవరికైతే జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఇల్లు వచ్చిందో వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి మరి రిమైనింగ్ వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు అంటే మార్చి ఎనిమిదో తారీఖు వరకు మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉంది. ఈ ఐదు రోజులైతే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అయిపోతుంది. కోడ్ అయిపోగానే మిగతా వాళ్ళ లబ్ధి లబ్ధిదారుల జాబితా రిలీజ్ చేస్తామని గవర్నమెంట్ ఇంత ముందుకే ప్రకటించింది. నెక్స్ట్ వచ్చేసి కేంద్రం కూడా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన పథకం కింద కేంద్రం కూడా మనకు ఇరవై ఐదు వేల ఇండ్లనైతే మంజూరు చేసింది. ఇరవై ఐదు వేల పట్టణ ప్రాంత ఇండ్లను మంజూరు చేసిన కేంద్రం అంటే ప్రధానమంత్రి గారు ఒక్కొక్క ఇల్లుకు ఒక లక్ష యాభై వేలు ఇస్తారన్నమాట. ఒక లక్ష యాభై వేలు ప్రధానమంత్రి మోడీ గారు ఇస్తే దానికి మూడు లక్షల యాభై వేలు రాష్ట్ర ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కలిపి మీకు ఐదు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్రం మనకు ఇరవై ఐదు వేల ఇండ్లు అంటే మూడు వందల డెబ్బై ఐదు కోట్లు అయితే కేంద్రం మనకు రిలీజ్ చేసింది. ఆల్రెడీ గవర్నమెంట్ వచ్చేసి ఏడు వందల పదిహేను కోట్లు అయితే రెడీ చేసి పెట్టుకుంది. దాదాపు పన్నెండు వందల పదకొండు వందల నుంచి పన్నెండు వందల కోట్లు ఇందిరమ్మ ఇండ్లకైతే రెడీగా ఉన్నాయి. ఎనిమిదో తారీఖు తర్వాత కొత్త వారి జాబితా రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ ఇల్లు వచ్చిన వాళ్ళు స్టార్ట్ చేసుకోండి. గవర్నమెంట్ దగ్గర కూడా ఫస్ట్ విడత ఇవ్వడానికైతే పైసలు రెడీలా ఉన్నాయి. ఇవి అప్డేట్. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.